ఒకవేళ మనము శైతాన్ యొక్క మొదటి వలలో పడకుండా ఈ రెండో వలలో పడిపోయామా అయితే జాగ్రత్తగా ఉండాలి. ఈ మెప్పులకి మరియు పొగడ్తలకి పడకూడదు, మరియు మనలో ఆ గుణం రాకూడదు. ఒకవేళ మనలో ఆ గుణం వచ్చేస్తే దైవప్రవక్త muhammad saw వారు తెలియజేస్తున్నారు, ఆ గుణం ఎలాంటిది అంటే మినస్ సిఫాతి నిఫాక్, అది కపటత్వానికి సంబంధించినటువంటి గుణం. Allah అక్బర్. ఆ గుణం ఎలాంటి గుణము? ఎవరి గుణము? ఎవరైతే కపట విశ్వాసులు ఉంటారో, మునాఫికులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి గుణం అది. ఎందుకని? వారు బయట ఒకలాగా లోపల ఒకలాగా ఉంటారు. వారు బయట లోపల ఒకేలాగా ఉండరు, లోపల ఒకలాగా బయట ఒకలాగా వారు నటిస్తూ ఉంటారు. కాబట్టి ఈ లక్షణం ఎవరిది? మెప్పులు పొందడము, లేకపోతే పని చేయకుండానే చేయించాము లేకపోతే మేమే చేశాము అని చెప్పడము మునాఫిక్ల యొక్క లక్షణం. మరి మునాఫిక్ల గురించి సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో ఏం తెలియజేస్తున్నాడు? 4వ అధ్యాయం సూర్య నిసా 142వ వాక్యంలో Allah తాలా తెలియజేస్తున్నాడు, ఇన్నల్ మునాఫికీన యుఖాదిఊన Allah వహువ ఖాదిఉహుం. ఈ కపటులు Allah ను మోసం చేయాలి అని అనుకుంటున్నారు. ఈ కపటులు ఎవరైతే ఉన్నారో వారు Allah ను మోసం చేయాలి అని అనుకుంటున్నారు. వాస్తవానికి వారి కపటత్వానికి సంబంధించిన శిక్ష Allah వారికి వేయనున్నాడు Allah అని ఆ తర్వాత Allah తాలా తెలియజేస్తున్నాడు. వ ఇదా కాము ఇలస్సలాతి, వారు సలాత్ నమాజ్ కోసం నిలబడినప్పుడు చాలా బద్ధకంగా నిలబడతారు. Allah తాలా తెలియజేస్తున్నాడు, కాము కుసాలా, బద్ధకంగా నిలబడతారు. మరియు యురావునన్నాస్, ప్రజలను నాస్, ప్రజలను చూపించడం కొరకే నమాజు చేస్తారు Allah. ఈ కపటులు ఎలాంటి వారంటే వారి కపటత్వంతో Allah ను మోసం చేయాలనుకుంటున్నారు, కానీ Allah వారి మోసానికి తగ్గ శిక్ష విధించనున్నాడు. నమాజు కోసం బద్ధకంగా వస్తారు, ఒకవేళ వచ్చినా యురావునన్నాస్, ప్రజలను చూపించడం కొరకే వస్తారు. మరియు వలా యజ్కురూనల్లాహ ఇల్లా ఖలీలా, వారు Allah యొక్క స్మరణ జిక్ర్ చేస్తారు కానీ చాలా తక్కువగా చేస్తారు. Allah అక్బర్. చూసారా, ఈ లక్షణం ఎవరిది అంటే ఎవరైతే మునాఫికులు ఉన్నారో వాళ్ళ లక్షణం. నమాజ్ కోసం వస్తారు, వస్తే ఎలా వస్తారు? ప్రజలను చూపించడం కొరకే. మనలో కూడా ఒక్కసారి ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోండి. మనము నలుగురిలో ఉన్నప్పుడు తల మీద టోపీ ఉంటుంది, నమాజులకి వస్తూ ఉంటాము, అన్ని ధార్మిక విషయాలు మాట్లాడుతూ ఉంటాము. కానీ నలుగురిలో కాకుండా మీరు ఒంటరిగా ఉన్నారు, అప్పుడు మీ యొక్క ఆలోచన ఎలా ఉంది? ఒంటరిగా ఉన్నప్పుడు కూడా నిజంగా Allah కు భయపడుతున్నారా? నిజంగా Allah యొక్క జిక్ర్ చేస్తున్నారా? పరిశీలన చేయాలి. ఒకవేళ మీరు నలుగురిలో ఉన్నప్పుడు మాత్రం Allah కు భయపడుతున్నట్లు ఉంటున్నారు, ఒంటరిగా ఉన్నప్పుడు మీరు పూర్తిగా Allah ఇష్టపడనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు అంటే మునాఫిక్ల లక్షణాలు వారిలో ఉన్నాయి అని అర్థం. నలుగురిలో ఒకలాగా, ఒంటరిగా ఉన్నప్పుడు మరొకలాగా ఉండడం ఎవరి లక్షణం? మునాఫిక్ల లక్షణం. ఒకవేళ ఇలాగే నమాజులు చేశాము, Allah తాలా సూర్య మామూలు తెలియజేస్తున్నాడు, అరాయితల్లజీ యుకజ్జిబు బిద్దీన్ ఫజాలికల్లజీ యదుఉల్ యతీమ్ వలా యహుజ్జు అలా తఆమిల్ మిస్కీన్ ఫవైలుల్ లిల్ ముసల్లీన్. Allah అక్బర్. వారికి లైల్ అని నరకం ఉంది. Allah వారి కోసం నరకం సిద్ధం చేసి ఉంచాడు. ఎవరు వారు? బద్ధకంగా నమాజు చేసేవారి కొరకు. బద్ధకంగా నమాజ్ ఎవరు చేస్తారు? ఎవరైతే కపటులు ఉన్నారో, మునాఫిక్లు ఉన్నారో వారు బద్ధకంగా నమాజ్ చేస్తారు. Allah. మనము పొరపాటున ఈ విషయంలో అశ్రద్ధగా ఉన్నాము అంటే పూర్తిగా నష్టపోయే వారిలో ఉంటాము. కాబట్టి సోదరులారా, ఎప్పుడు కూడా మీరు నమాజ్కి వస్తున్నారు అంటే బద్ధకంగా ఉన్నారా? ఒక్కసారి పరిశీలన చేయండి. కపట లక్షణాలు ఏమైనా మీలో వస్తున్నాయేమో. ఒకవేళ మీరు నలుగురిలో ఉన్నప్పుడు ఒకలాగా, మస్జిద్లో ఉన్నప్పుడు ఒకలాగా, ఒంటరిగా ఉన్నప్పుడు మరొకలాగా ఉన్నారా? పరిశీలన చేసుకోండి. కపటుల యొక్క లక్షణాలు మీలో వస్తున్నాయేమో.